Hello everyone, welcome back to my channel. This is Lakshmi. ఈరోజు షష్ఠి అనమాట, సుబ్బారాయుడు షష్ఠి అంటారు కదా. సో ఆ రోజు ఈవినింగ్ టైంలో తీస్తున్నాను. మార్నింగ్ వచ్చేసి మేము గుడికైతే వెళ్ళొచ్చాము, శేఖర్ గారు నేను. అండ్ ఈవినింగ్ టైము పిల్లల్ని తీసుకెళ్దామని అనుకుంటున్నాను. కొంచెం డిసప్పాయింట్మెంట్ అలాగే కొంచెం ఎంజాయ్ కూడా చేశారనమాట. ఏంటనేది బ్లాగ్లో చూస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైం కదా, నేను కాఫీ తాగుతున్నాను. ఈలోగా పిల్లలు వచ్చారనమాట. పిల్లలు త్వరగా వచ్చేసారు కదా అని చెప్పేసి మేము అలా బయటికి తీసుకెళ్తున్నాను. ముగ్గురు వెళ్ళాము, ఆయనకి ఎలాగా ఆఫీస్ కాబట్టి. ఇంక ఇక్కడ భైరవ నా ఇంటి ముందే పడుకుంటాడనమాట. మేము లేకపోతే మొత్తానికి ఇక్కడికి రాడు. ఒకవేళ ఉంటే మాత్రం అక్కడే పడుకుంటాను, నేను ఏం వేయకపోయినా అక్కడే ఉంటాడు. సో ఇక్కడ మంచిగా పెద్దగా ముగ్గెట్టుకుంటే నైట్ మార్నింగ్ ఇలా దొల్లి దొల్లి అలా చేసేసాడనమాట. ఇంకా పిల్లలు వస్తున్నారు ఇప్పుడు, వాళ్ళు రెడీ అవ్వి
ఏ త్వరగా వచ్చారే?
ఈరోజు షార్ట్ కట్లో తీసుకొచ్చారు.
తర్వాత నేను కూడా రెడీ అయ్యి సుబ్బారాయుడు గుడికి వెళ్ళాలి.
ఈరోజు త్వరగా వచ్చాము. 4:30కే పంపించేసారు.
తీర్థము జాతర చూసి రావాలన్నమాట. అండ్ ఇప్పుడు కొంచెం స్నాక్స్ తీసేసుకుని రెడీ అయిపోయి వెళ్ళిపోవడమే. ఇది మేము ఫస్ట్ వెళ్ళిన గుడి. వీళ్ళ ఫేస్లు చూసారు కదా, చాలా డిసప్పాయింట్లో ఉన్నారు. ఎందుకని అంటే అక్కడ జాతర మార్నింగ్ అయిపోయింది తీర్థము, ఈవినింగ్ టైంలో అసలు ఇంకెవ్వరు లేరనమాట. అండ్ అక్కడ ఎక్కువ మంది లేరు, ఎవ్వరు లేరు, మొత్తానికి ఏమీ లేవని చెప్పేసి పక్కనే మహేంద్రవాడలో గుడికి వెళ్ళామన్నమాట. అక్కడైతే బాగా జరుగుతుంది అని అన్నారని చెప్పేసి సో అక్కడికైతే వెళ్ళాము. అక్కడైతే బాగా జరిగింది. గుళ్ళు కూడా ఒక 5-6 కలిపి ఉన్నాయి. మీకు ఇంకా చూస్తున్నారు కదా, ఇదంతా పెద్ద ప్రాంగణం. దాంట్లోనే వేణుగోపాల స్వామి, శివాలయము, సరస్వతి అండ్ సుబ్బారాయుడు, గణపతి ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఈ గుడికైతే వెళ్ళి తీర్థం కూడా చూసేసి ఇంటికి వెళ్ళాము. ఇంకా మేమే కదా వెళ్ళాం కదా, ఎవరూ లేరు. సో వాళ్ళకి ఏం కావాలో అవి ఇప్పించి తినడానికి కావాల్సినవి ఎక్కువ బొమ్మలు ఏమీ నేను ఎక్కువ కొనను. సో అందుకని ఏం కావాలంటే అది తినేసి ఇంటికి వెళ్ళామన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం గుడి ఏం జరుగుద్దో చూడండి.
బాగా పెద్దది ఏం జరగదు, కొంచెం సమానంగా అలా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ అంత పెద్దది కాదు, అలాగని చిన్నది కాదు. అండ్ ఇక్కడ వచ్చేసి తీర్థం అయితే పూర్తిగా చూసేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు వర్క్స్ అలాగే తినేసి ఇలా స్క్విడ్ గేమ్ చూస్తున్నారనమాట. అండ్ ఫస్ట్లో కొంచెం అదో రకంగా అనిపించింది, కానీ లాస్ట్ 2 ఎపిసోడ్స్ కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఒకవేళ మీరు చూసారా స్క్విడ్ గేమ్, ఎలా అనిపించిందో చెప్పండి. నాకు ఇదొక విచిత్రమైన లోకము, ఈ గేమ్ కోసం ఇలా కూడా చేస్తారా అనిపించింది అనమాట. అలా ఉంది ఇది. సో ఓవరాల్గా బాగానే ఉంది, కాకపోతే కొంచెం క్రూయల్టీ ఎక్కువ ఉందన్నమాట. సో దాని తర్వాత నేను నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇంకో చోటకి వెళ్ళాల్సి వచ్చింది. నేను ఒకదాన్నే అక్కడ ఉండిపోయాను అనమాట. టిఫిన్ తినలేదు కదా, సో అందుకని అమ్మ నా కోసం ఇడ్లీ ఉంచితే సో ఇడ్లీ తింటున్నాను. ఇడ్లీ తినేసిన తర్వాత కొంచెం టీవీ చూసాను. ఆ రోజంతా టీవీ చూస్తూనే ఉన్నా. ఈవినింగ్ వాళ్ళు వచ్చేంత వరకు వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి అమ్మ వంట చేసి వెళ్ళిపోయింది. సో ఇడ్లీ తిన్నాను, భోజనం చేశాను. అలా టీవీ చూస్తూ ఒక 2-3 మూవీస్ ఎన్నో చూశాను అనమాట. వాళ్ళు వచ్చేంత వరకు ఏం చేయాలనిపించలే, అలా రిలాక్స్ అయిపోయా. ఈ డిసెంబర్ అంతా రిలాక్స్ కిందే ఉంది, పెద్దగా వీడియోలు కూడా నేను ఏం పోస్ట్ చేయలేదు. సో అలా జరిగిందనమాట. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయాను. వాళ్ళు వచ్చే టైంకి పిల్లలు కూడా వస్తారని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏదైనా వండి పెట్టాలి కదా, అందుకని మిరపకాయలు తెచ్చారు. సో మిరపకాయ బజ్జీలు వేద్దాము అని ప్రయత్నం అనమాట. చాలా చాలా రోజుల తర్వాత వేస్తున్నా. ఎప్పుడో మనం ఇంకా 1 year 2 years ఆ టైంలో ఉన్నప్పుడు వేసినట్టున్నా మిరపకాయ బజ్జీలు, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నా అనమాట. నా దగ్గర లేదమ్మా, ఉంటే ఇవ్వడానికే అడుగుతా వస్తుంది. నా దగ్గర లేదు.
ఫోన్ ఉందా?
ఫోన్ వీడియో తీసుకుంటున్నాను. అదిగో
అక్కడ పెట్టావా?
ఎక్కడ చోట పెట్టారు కదా మరి, ఇంకా ఎట్ట పెట్టాను.
My heart Rages around like an ocean in my head because there are so many things that I left unsaid. I can almost feel you walking in the distance, but I know that it's not reality. If you are echoing around inside these parallel dimensions all alone, now
ఎంత లోపల ఇక్కలు అవి తీసేసినా కొంచెం కారంగా ఉన్నాయనిపించింది. సో అందుకని మళ్ళీ వాటిని కట్ చేసి వేసాను. దాంట్లో కొంచెం నేను అదే మిరపకాయ కోసేసిన తర్వాత కొంచెం చింతపండు, జీలకర్ర, వాము ఈ మూడు కలిపి స్టఫ్ చేశాను అనమాట. చింతపండు గుజ్జు స్టఫ్ చేసి దాన్ని పిండిలో ముంచి వేశాను. అండ్ దాని తర్వాత ఒక బజ్జీని 3 పీసెస్ కింద కట్ చేసి మళ్ళీ ఇంకొకసారి మన శనగపిండిలో ముంచి వేసాను అనమాట. కొంచెం టేస్ట్ బాగా వచ్చాయి. ముందు వేసినప్పుడు అయితే కొంచెం కారం అనిపించింది. నెక్స్ట్ రెండోసారి స్టఫ్ చేసి అదే పిండిలో ముంచి వేసినప్పుడు కొంచెం బాగా అనిపించింది అనమాట. పిల్లలు కూడా బాగా తిన్నారు. అండ్ దాంట్లో ఉల్లిపాయలు కూడా పెట్టుకున్నాము, అందుకని టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. కొంచెం నిమ్మకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ కొంచెం ఉప్పు, కారం ఇవన్నీ కలిపేసుకుని స్టఫ్ చేసుకుని సరిపోద్ది. లాస్ట్లో కావాలంటే కొంచెం వేరుశనగ గుళ్ళు కూడా వేపేసుకుని దానిపైన డెకరేషన్ కింద చేసుకుని తింటే కొంచెం కరకరలాడుతూ బాగుంటుంది అనమాట. సో ఇదనమాట ఈ 2 days vlog. ఎలా అనిపించిందో చెప్పండి. అండ్ కొత్త ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. కొంతమంది కొన్ని విషెస్ చేసుకుంటారు, నాకు అలాంటివి ఏమి ఉండవు కాబట్టి సో ఎలా జరిగేది అలాగే జరిగిపోతుంది. నేను ముందే ఏదన్నా అనుకున్నానంటే అది అస్సలు అవ్వదు. అందుకని ఏది మనసులో పెట్టుకుని ఇది చెయ్యాలి అని అనుకోను అనమాట. సో అది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. అండ్ మీరు కనుక నా ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం మర్చిపోకండి. Bye guys.